భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా మెట్పల్లి పట్టణంలో మరి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా రాజీవ్ గాంధీ యువత కోసం ఓటు హక్కు కల్పించినటువంటి నాయకుడు. అదేవిధంగా ఇలా కంప్యూటర్ యుగంలో ఆనాడు వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలే ఈరోజు ఇంత అభివృద్ధి చెందడానికి కారణమైంది. కానీ రాజీవ్ గాంధీ ఈ దేశానికి ఎంతో సేవ చేసినటువంటి గొప్ప భారతరత్న. ఇవాళ ఆ రాజీవ్ గాంధీని కొన్ని దుష్ట శక్తులు మానవ బాంబు రూపంలో ఇవాళ ఆయనను చంపడం జరిగింది. మేము రాజీవ్ గాంధీ దేశం కోసం చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలను యువత ముందుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను తీసుకోవడం కాబట్టి భారతరత్న అయినటువంటి రాజీవ్ గాంధీకి మేము కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా నివాళులర్పించడం.
రాజీవ్.